కొత్త ఇంట్లోకి పాత చీపురును తీసుకెళ్లవచ్చా? పిల్లి ఎదురుగ్గా రావచ్చా? కొన్ని శకునాలు, వాటి ఫలితాలు. జ్యోతిష్యం మనిషి జాతకాన్ని చెబుతుంది. శకునం లాభ నష్టాల గమనం. పూర్వీకులు, పెద్దలు, పండితుల అనుభవాలు, నిర్దేశకాలే శకునాలు. నమస్కారం. శుభం అశుభం, సుఖం దుఃఖం, ఆశ నిరాశ, విశ్వాసం అవిశ్వాసం, ఒకదాని నీడలా మరొకటి. లాభం ప్రక్కనే నష్టం. మనిషి తన బతుకు బండిని జాగ్రత్తగా నడపాలి. మేలు కీడు చెప్పే శకునాలను నమ్మడం వల్ల నష్టమేమీ లేదు. కొత్త సంవత్సరం రోజున జేబులో గాని ఇంటి బీరువాలో గాని డబ్బు లేకపోతే ఆ సంవత్సరం అంతా ధనానికి కొరతగానే ఉంటుంది. నుదుట్న కుంకుమ ధరించిన స్త్రీ ఎదురుగా రావడం శుభసూచన. గర్భవతి ఏదైనా పండును తింటూ ఉంటే అది ఆమె చేతిలోంచి జారి ఒడిలో పడటం మంచి శకునం. పాదాల వేళ్లకు మెట్టెలు, చేతి వేళ్లకు ఉంగరాలు ధరించిన స్త్రీ ఎదురవ్వడం శుభసూచకం. తల్లి తన బిడ్డను ఎత్తుకుని ఎదురుగా రావడం లాభశకునం. టచ్ వుడ్ మాట వినే ఉంటారు. మనసులోని మాట చెప్పే ముందు చెక్కను తాకడం వల్ల దిష్టి దోషం తగలదు. నల్ల పిల్లి దారిలో అడ్డంగా వెళుతూ కనిపించడం అశుభం. కొద్దిసేపు ఆగాలి. దారిలో ఎడం వైపున పిల్లి ఉండటం మంచిది. పిల్లి దీపావళి నాడు ఇంట్లోకి రావడం ధనలాభ సూచన. మంచం మీద నిద్రిస్తున్నప్పుడు శరీరం మీద పిల్లి పడితే అపశకునం. చీపురు ఇంట్లోని దరిద్రాన్ని బయటకు వెళ్ళగొడుతుంది. నూతన గృహప్రవేశానికి కొత్త చీపురును వెంట తీసుకెళ్ళాలి. కొత్త ఇంట్లో పాత చీపురు వద్దు. చీపురు కట్టను తిరగేసి పెట్టవద్దు. చీకటి పడ్డాక చీపురుతో ఇల్లు ఊడవకూడదు. ఇంట్లోని వారు బయటకు వెళ్ళిన వెంటనే చీపురుతో ఇల్లు ఊడవటం మంచిది కాదు. ఉదయం నిద్ర లేవగానే పాలు కనిపించడం శుభం. అయితే ఆ పాలు నేల మీద పడితే అశుభం. పిల్లలు పాలు తాగిన వెంటనే బయటకు వెళ్ళడం మంచిది కాదు. కలలో పాలు కనిపిస్తే శుభశకునం. ఈ కలను చూసిన గృహిణికి సంతానం కలుగుతుంది. అపశకునం జరగబోయే నష్టాన్ని చెబుతుందని వైదిక శాస్త్రాల మాట. నల్లని పక్షి, కాకి, గబ్బిలం వంటివి కనిపించినప్పుడు చెడును నివారించడానికి దైవం ముందు అగరబత్తీలు వెలిగించాలి. గుడిలో నువ్వుల నూనె దానం చేయాలి. దైవ ప్రసాదం భక్తులకు పంచడం మంచిది. కవి తులసీదాసు శ్రీరామచరిత మానసం గ్రంథంలో రాసిన మాట.
ముంగిస, చేప, అద్దం, తెల్లని ముక్కుగల గ్రద్ద, చక్రవాకం, నెమలి, పాలపిట్ట, పిచ్చుక ఇవి ఏ దిక్కులో కనిపించినా శుభశకునం. వాటిని చూసిన వారి కోరికలు నెరవేరుతాయి. అమృతం, సాధువు, కల్పవృక్షం, అందమైన పువ్వు, మంచి పండు, మంచి మాట, శ్రీరామ కీర్తన ఈ ఏడు శుభకరమైన శకునాలు. గరుడ పురాణం 46వ అధ్యాయములో శకునాల వివరణ ఉంది. ప్రయాణం చేస్తున్నప్పుడు కుడివైపున జింక, పాము, కోతి, గండుపిల్లి, కుక్క, పంది, నీలకంఠ పక్షి, ముంగిస, ఎలుక కనిపిస్తే మంచిది. ఎడమ వైపున గాడిద, ఒంటె కనిపించవచ్చు. ఆ ప్రయాణం శుభప్రదమవుతుంది. పెళ్లి కాని అమ్మాయి, గర్భిణీ స్త్రీ, ఆవు, నీటి కుండ, శంఖం ప్రయాణ సమయంలో కనిపిస్తే లాభదాయకమైన ఫలితాలు పొందుతారు. చెట్టు కొమ్మ మీద కూర్చున్న కొంగ కనిపించడం శుభం. జింక, ముంగిస, నెమలి ఎదురైతే మంచి శకునం. వ్యక్తికి వెనక నుంచి కానీ ఇంటి వెనక వైపు నుంచి కానీ గొడ్లగోప కూత వినిపిస్తే శత్రునాశనం జరుగుతుందని శుభ సంకేతం. గొడ్లగోబ వరుసగా 3 రోజులు ఇంటి మీద కూర్చొని అరిస్తే అక్కడ నివసించే వారిలో ఒకరు మరణించవచ్చని హెచ్చరిక. ప్రయాణం చేసేవారికి కుడివైపున ఆవు తన దూడకు పాలు ఇస్తూ కనిపించడం శుభ శకునం. ప్రయాణ నిమిత్తం రాత్రి వేళ బయటకు వెళ్ళేటప్పుడు వెనక వైపుగా ఆవు అరుపు వినిపించడం మంచిది కాదు. ఆ ప్రయాణములో కష్టాలు, అవరోధాలు కలుగుతాయని చెప్పినట్లు. తుమ్ముకు సంబంధించి కొన్ని శకునాలు. ఇంట్లోని వారు ఎదురుగా తుమ్మినా ఆ తుంపర్లు కుడి కన్ను మీద పడినా అశుభం. వెనకగా ఎవరైనా తుమ్మినా ఆ తుంపర్లు ఎడమ కన్ను మీద పడినా మంచి జరుగుతుంది. ఎవరైనా వరుసగా తుమ్ముతుంటే అది విన్నవారికి లాభం కలగబోతుందని చెప్పే మంచి శకునం. నిద్ర లేచేటప్పుడు, భోజనం చేసేటప్పుడు తుమ్ము రావడం అశుభం. అయితే భోజనం చేసిన తర్వాత తుమ్ము రావడం మంచిది. తుమ్ము తూర్పు దిక్కు నుంచి వినిపిస్తే లాభశకునం. ఆగ్నేయ, దక్షిణ, నైరుతి దిక్కుల నుంచి వినిపించే తుమ్ము వల్ల నష్టం. పడమర, వాయువ్య దిక్కుల్లోని తుమ్ము మంచి భోజనం, ధనం ఇస్తుంది. ఉత్తర, ఈశాన్య దిక్కుల్లోంచి వినిపించే తుమ్ము కలహాలు, కష్టాలు తెస్తుంది. ఏదైనా చెడు శకునం కనిపించినప్పుడు చేస్తున్న పనిని కొద్దిసేపు ఆపాలి.
నీళ్లు అందుబాటులో ఉంటే కాళ్ళు చేతులు కడుక్కోవాలి. అపశకునం ఒక రోజులో 3 సార్లు కనిపిస్తే ఆ రోజు చేస్తున్న పని ఆపేయడం మంచిది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.